అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ నేరము శిక్ష, రచన ఎలిశెట్టి శంకర్రావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆ దేశంలో ప్రజానాయకులు పదవుల కోసం ప్రాణాలు ఇయ్యగల ధీరులు. ఆ పదవుల కోసం తమకున్న ఆత్మాభిమానాన్ని, సిగ్గుని, లజ్జని త్యాగం చేయగల వీరులు. ఆ దేశంలో వందలాది ఊళ్ళున్నాయి. ఆ వందలాది ఊళ్ళలో వెంకటాపురం ఒకటి. వెంకటాపురం ఊరు చిన్నది కాబట్టి ఆ ఊరిలో చిన్న చిన్న నాయకులు మాత్రమే ఉన్నారు. చిన్న చిన్న నాయకులు కాబట్టి పెద్ద మోతాదులో కాకుండా కొంచెం కొంచెం మాత్రమే ప్రజల నెత్తురు తాగుతూ ఉంటారు. కరణం చిన్నారెడ్డి గారు, మునసబు పెద్దారెడ్డి గారు, ప్రెసిడెంట్ నాయుడు గారు ఆ ఊళ్ళోని సగటు మనుషుల్ని వాళ్ళ జీవితాల్ని పాలిస్తూ ఆ ఊరిని పంచేసుకుని శాసిస్తున్నారు. అదేమిటో కానీ ఆ ఊర్లో మనుషులంతా తమ ప్రాణాలు ఎక్కడో కొండ గుహల్లో దాచేసుకున్నట్టు స్తబ్దుగా, నిస్తేజంగా మరబొమ్మల్లా ఉంటారు. ఆ బొమ్మలకు అప్పుడప్పుడు కీ ఇచ్చి పరిగెత్తించడం ఆ ఊరిని శాసిస్తున్న మనుషులకు వినోదం. ఇక రాత్రి ఎనిమిది అవుతోంది. మధ్యాహ్నం నుంచి కురుస్తున్న వాన ఉండి ఉండి కురుస్తూనే ఉంది. చల్లని గాలి ఒంట్లో వణుకు పుట్టించేటట్టుగా వీస్తోంది. ఊరి బయట మామిడి తోపులోని ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ గారి గెస్ట్ హౌస్లో చిన్నారెడ్డి, పెద్దిరెడ్డి, నాయుడు, గవర్నమెంట్ డాక్టర్ శ్యామసుందరం గుండ్రని బల్ల చుట్టూ కుర్చీల్లో కూర్చొనున్నారు. డాక్టర్ శ్యామసుందరాన్ని ఆ ఊర్లో అందరూ డాక్టర్ బాబు అనే పిలుస్తారు. డాక్టర్ బాబుకి డబ్బులు తీసుకోకుండా మందులు ఇవ్వటం అంటే ఇష్టం ఉండదు. ఆ ఊళ్ళో డబ్బులు ఇచ్చి వైద్యం చేయించుకునే మనుషులు అతనికి ఎక్కువ సంఖ్యలో తారసపడలేదు. అంచేత ఊరెంత ఎందుకులే అని గవర్నమెంట్ జీతం పుచ్చుకుంటూ కరణం, మునసబు, ప్రెసిడెంట్ గారులకి ఫ్యామిలీ డాక్టర్గా స్థిరపడిపోయాడు. వాళ్ళ ముగ్గురు ఈయన గారిని తమలో కలిపేసుకున్నారు. ఇక మరి మొదలెడదామా అన్నారు మునసబు. మిగతా వాళ్ళు ముగ్గురు తలలూపారు. కొయ్యమని మరి ఏడుస్తున్నాయి పాదాలు. పట్నం నుంచి వచ్చి మెక్డోవెల్ మూతులు విరిగిపోతున్నాయి. గ్లాసులో బీరు బుస్సుమని పొంగుతోంది. ప్లేట్లలో కోడి మాంసపు వేపుడు ముక్కలు మాయమవుతున్నాయి. డాక్టర్ గారు మూడైదుల సిగరెట్ల మీద, మిగతా వాళ్ళు లంకాకు చుట్టల మీద కోపం పెట్టేసుకుని వాటిని తగలేసేస్తున్నారు. మధ్య మధ్య మద్యం గ్లాసులు ఖాళీ అవుతున్నాయి. బయట వాన జోరు హెచ్చుతున్న చప్పుడు. ఈదురుగాలి గదిలో ప్రవేశించి శరీరాల్ని తాకాలని తహతహలాడిపోతోంది. కాక్టెయిల్ గొంతులోకి దిగుతూ ఉంటే వెచ్చగా ఉంది. మెదడులో మందు మత్తు ఉంది. శరీరాల్లో కోరికలు రగులుతున్నాయి. వేడి, అందరికీ నిట్టూర్పులు. ఏ మనిషివయా నువ్వు, చేసే ఏర్పాట్లేవో శుభ్రంగా చెయ్యొద్దు, ప్రెసిడెంట్ గారు కరణాన్ని తిడుతున్నారు. నేనేం చేసేదండి, అప్పటికి ఈ సీతాలు ముండకి కబురెట్టాను. ఏదావది థు, వచ్చి చస్తేనా పొగరెక్కింది దొంగ. కారణం చికాకు కరణం చికాకు పడిపోయి అడ్డమైన తిట్లు తిట్టేస్తున్నాడు. ఆవేశం పట్టలేక గ్లాసులో మందంతా ఒక్కసారి గొంతులో పంపేసుకున్నాడు మునసబు. వంపేసుకున్నాడు. డాక్టర్ నాజూగ్గా జీడిపప్పు నవ్వులుతున్నాడు. ప్రెసిడెంట్ గారు కోడి మాంసం ముక్కల కోసం తడుముకుంటున్నారు. మందు అయిపోవచ్చింది. అందరికీ ఒళ్ళు వేడెక్కిపోతుంది. నిరాశతో నిండిపోయిన నిట్టూర్పులు. అందరి మనసుల్లోనూ ఒకటే కోరిక, చీర రెపరెపలు కావాలా క్షణంలో. సిల్క్ చీర రెపరెపలే ఉండాలని పట్టుదలేం లేదు. ముతక చీరలైనా సరే అడ్జస్ట్ అయిపోగలరు డాక్టర్తో సహా అంతా. బయట వాన జోరు హెచ్చింది. తలుపు తోసుకుని లోపలికొచ్చింది రత్తాలు. ఒళ్ళంతా తడిసిపోయింది. మోకాళ్ళ వరకు ఉన్న ముతక చీర నుంచి నీళ్లు కారుతున్నాయి. ఇక చలికి సన్నగా వణుకుతోంది. కరణం గారింటి నుంచి క్యారేజీతో తెచ్చిన చేపల కూర టేబుల్ మీద పెట్టి ఓ మూలగా నిల్చుంది. నలుగురు మగాళ్ళు దిష్టి బొమ్మల్లా ఉండిపోయారు. ఎదురుగా గున్న మామిడి లాంటి రత్తాలు. రత్తాలు కుందన బొమ్మలా ఉంటుంది. పెద్ద కాటు కళ్ళు, గుండ్రని భుజాలు, పైట పెద్ద రొమ్ముల్ని దాచలేక అవస్థపడుతూ ఉంటుంది. పైట భుజం మీదుగా లాక్కుని బయటకు చూస్తోంది రత్తాలు. లైటు కాంతి రత్తాలు జుట్టు మీద నుంచి కారుతున్న నీటి బొట్లలోంచి మెరుస్తూ మెత్తగా మందకొడిగా దూసుకుపోతోంది. వర్షం, మెరుపు, చీకటి, మందు, నలుగురి కళ్ళలోనూ కోరికలు. రత్తాలు కళ్ళలో కోరికలు లేవు. గుడిసె దగ్గర కుర్రనాయుళ్ళు ఏం చేస్తున్నారా అని ఆలోచిస్తోంది. కడదానికి మొదటి నుంచి జ్వరం మొన్నటి నుంచి ఇంకా తగ్గలేదు. గుంటలు అంబలి తాగినారో లేదో ఒకటే ఆలోచనలు. పాలరాయిలా నిల్చున్న రత్తాలు కళ్ళల్లో డాక్టరు అందాల్ని వెతుక్కుంటున్నాడు. మునసబు పెదాల్ని చప్పరిస్తున్నాడు. నాయుడు గారి కర్ణార్పటం లేదు. కరణం లల్లాయి పదాలు పాడుకుంటున్నాడు. వర్షం, చలి, ఒళ్ళు వేడెక్కించే మందు. మందు కంటే, కోడి కూర కంటే, కరణం ఇంటి నుంచి వచ్చిన చేపల వేపుడు కూర కంటే కూడా రత్తాలు రుచిగా ఉంటుందా ఉండదా అని ఆలోచనలో పడ్డాడు మునసబు. రత్తాలు జాకెట్టు చిరుగులో రతీదేవిని చూస్తున్నారు ప్రెసిడెంట్ గారు. వర్షం పెరుగుతోంది. రత్తాల అందం ఇంకా పెరుగుతోంది.
వీనస్ అప్రయత్నంగా అన్నాడు డాక్టర్. అంటే ఏమిటో మిగతా వాళ్ళకి అర్థం కాలే. గుంట శానా బాగుంది గుటకలేశాడు కరణం. బాగోడమేటయ్యా, దోర జాంపండులాగుంది అని మత్తుగా మూలిగాడు మునసబు. ప్రెసిడెంట్ గారికి మాత్రం రత్తాలు తనకిష్టమైన గులాబ్ జాములా కనిపించింది. అందరి కళ్ళల్లో కసి, కోరికలు, తనను తపన. రతి వాళ్ళ మాటలు వింటూ భయంగా ద్వారం వైపు నడిచింది రత్తి. ప్రెసిడెంట్ గారు మత్తుగా దాన్నే చూస్తున్నారు. మునసబు డాక్టరు బిక్కమొహాలు వేసుకుని తమకేదో దారి చూపెట్టమన్నట్టుగా కరణం మొహంలోకి చూశారు. కరణం అభయం ఇస్తున్నట్టుగా చూపాడు వాళ్ళ వైపు. నా వత్తాసు బాబయ్య చెప్పి ముందుకు నడవబోయింది. నా వత్తాను బాబయ్య అని చెప్పి నడవబోయింది రత్తాలు. రతి ఆగవే అని పిలిచాడు కరణం. బొగతగారి పిలుపు విని భయంగా వెనక్కి తిరిగి చూసింది రత్తాలు. ప్రెసిడెంట్ గారు లెగిసి ముందుకు కదిలాడు. ఆయనకి వేటంటే చాలా ఇష్టం. అప్పుడప్పుడు అడవికి వెళ్ళి జింకలను వేటాడి ఆ మాంసం తనతో పాటు మిత్రులందరికీ సమానంగా పంచిపెట్టడం ఆయనకు అలవాటే. జింక బెదిరింది. వేటగాడు ముందుకు కదిలాడు. జింక బెదురు కళ్ళతో చూస్తోంది. వేటగాడు వల విసిరాడు. జింకలో ఒకడు తన గుంటం చూసుకున్నాడు, ఒకడు గులాబ్ జామ్ని, మరొకడు దోర జాంపండుని చూసుకున్నారు, ఒకడు వీనస్ని దర్శించాడు. జింక మాత్రం మానవ భాషలో అరిచింది, మామా దీనంగా హీనస్వరంతో కేక. నింగి నేల ఏకం కాలేదు, కడలి ఉప్పొంగలేదు. ఇక మామ అన్న పిలుపు అందే అంత దగ్గరలో లేడని నారాయణ ప్రెసిడెంట్ గారింట్లో పెరట్లో చింత చెట్టు కిందున్న గేదెల్ని పాకలో కట్టడంలో మునిగిపోయి ఉన్నాడు. వాటిని కట్టేసి కుడితి పెట్టడం కూడా పూర్తయ్యాక గడ్డివామును ఆనుకుని పశువుల పక్కనే చేరబడ్డాడు. తొండుగుడ్డతో తడిసిన ఒళ్ళంతా తుడుచుకున్నాడు. ఛ ఏదవాన ఒకసారి తిట్టుకుని చుట్టెలిగించి అక్కడే మరింత ముడుచు కూర్చున్నాడు. నారాయణ ప్రెసిడెంట్ గారి జీతగాడు. వాడిని అందరూ నారిగాడనే పిలుస్తారు. ఉదయం లేచిన దగ్గర నుంచి పశువులతోటి ప్రెసిడెంట్ గారి పంట పొలాల్లో గడిపేస్తూ ఉంటాడు. నల్లగా ఆరు అడుగుల పైనే ఎత్తుంటాడు. వాడి శరీరం కండలు తిరిగి రాటుదేలుంటుంది. తను రెండు బస్ తను కొలిచే రెండు బస్తాల గింజలతోనూ వాడంత ఒళ్ళెలా పెంచగలిగాడా అని అప్పుడప్పుడు ప్రెసిడెంట్ గారు తెగ ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇక నారిగాడు నవ్వగా చూసిన వాళ్ళు అరుదు. వాడి కళ్ళు ఎప్పుడూ విషాదంగానే ఉంటాయి. వాడికి ఒక జడత్వం మూర్తి భవించుంటుంది వాడిలో. వాడి ఆరడుగుల పొడవుని, వాడి నవ్వు లేని సీరియస్ మొహాన్ని చూసి వాడినెవరూ కూడా అమితాబ్ బచ్చన్తో పోల్చరు. వాడి పెళ్ళాం రత్తాలు కూడా వా ఆ కనపడలేదు ఆమెకు కూడా. ఆ ఊరి మొత్తం మీద రెండు అందమైన కళ్ళకు మాత్రం నారిగాడు గ్రీక్ స్టాచ్యూలాగా, హిందీ హీరోలాగా కనపడతాడు. వాడి నల్లని నలుపు రంగు కూడా నాణ్యంగానే కనపడుతుంది ఆ కళ్ళకి. ఆ కళ్ళు పట్నంలో చదువు పూర్తి చేసి పల్లెకొచ్చాయి. ఆ కళ్ళున్న తనువు పేరు రాణి. వయస్సు తెచ్చిన పొంకంతో నిగనిగలాడుతూ ఉంటుంది. ప్రెసిడెంట్ గారి ఏకైక సంతానం కాబట్టి ఆ ఊర్లో అంతా చిన్న దొరసానమ్మ అని పిలుస్తారు. ఈ చిన్న దొరసానమ్మకి మహా బోరుగా ఉంది. ఉదయం నుంచి వర్షం, దానికి తోడు కరెంటు కూడా అప్పుడే పోయింది. ఛఛ అని విసుక్కుంటూ పెరట్లోకి వచ్చింది. తల్లి లోపల ఎక్కడో గాఢ నిద్రలో మునిగిపోయింది. పెరట్లో చీకటి, జల్లు జల్లులుగా వర్షం. ఎదురుగా ఈ పశువుల పాకలో నారిగాడు హరికేన్ లాంతరు మసక వెలుతురులో గడ్డి మామును ఆముకు ఆనుకుని చిద్విలాసంగా చుట్టగాల్చుకుంటున్నాడు. చిన్నదొరసానికి ఒక్క క్షణం మనసు పులకరించింది. తను చదివిన పుస్తకాలు, నరాలు వేడెక్కించే సాహిత్యం, పట్నం నాగరికత, జోరుగా వర్షం, ఈదురుగాలి, రోమన్ శిల్పంలా విగ్రహపుష్టితో నారిగాడు. వయసు వేడి, కోరికల వాడి, పాల పొంగులాంటి వయస్సు, మరి ఉప్పు కారంతో ముద్దుగా పెంచిన శరీరం, కోరికల బుస. వడివడిగా వానలో తడుస్తూ పశువుల పాకలోకి నడిచింది దొరసాని, చిన్న దొరసాని. నారిగాడు చుట్ట తుపుక్కున ఊపి లేచి నిలబడ్డాడు. చిన్న దొరసానమ్మ చేతులు వాడి మెడను తాకుతున్నాయి. నారిగాడికి భయం వేసింది. వర్షం పెరుగుతోంది. అమ్మాయి గారు, నాకు భయంగా ఉంది అన్నాడు వాడు కొంటెగా. ఎందుకురా అని చూసింది చిన్న దొరసానమ్మ. నారిగాడి జుట్టు నుంచి వస్తున్న ఆముదం వాసన చిన్న దొరసానమ్మని బాధ పెట్టడం లేదు. వాడి భుజాలు పట్టుకుని తన రొమ్ముకేసి హత్తుకుంది. నారిగాడిలో జడత్వం ఒళ్ళు విరుచుకుని ఎక్కడికో పారిపోయింది. వాడు తాగే గంజి నీళ్లలో ఉప్పుంది. వాడు తినే గొడ్డు కారంలో కూడా కారం ఉంది. వర్షం కొంచెం కొంచెంగా తగ్గుతోంది. చిన్న దొరసానమ్మ తీయ తీయగా మూలుగుతోంది. అప్పుడే ప్రవేశించిన ప్రెసిడెంట్ గారి చింత నిప్పుల్లాంటి కళ్ళు మాత్రం ఆగ్రహాన్ని కక్కాయి. నారిగా ప్రెసిడెంట్ గారి అరుపు. ఎక్కడో ఉరుము ఉరిమింది. అప్పుడే పిడుగు పడింది. ఇక తెల్లవారుజామున బయట ఉన్న చింతతోపుల్లో పాడుబడ్డ బావిలో రత్తాలు శవం తేలింది. రచ్చబండ దగ్గర పంచాయతీలో నారిగాడికి ప్రెసిడెంట్ గారింట్లో దొంగతనం చేసి చేసినందుకు గాను కరణం గారు, మునసబు గారు, ప్రెసిడెంట్ గారు కలిసి వాడిని ఒక వంద కొరడా దెబ్బలు శిక్షగా తీర్పు ఇచ్చారు. ఆ మాత్రం చెంకి దెబ్బలకి తట్టుకోలేని ఎదోనా కొడుకు నారిగాడు మాత్రం దెబ్బ మీద పడేసరికి ప్రాణాలు వదిలేశాడు. నారిగాడికి రత్తాలకి పుట్టిన పిల్లలు మాత్రం ఆ తర్వాత ఆ ఊళ్ళోనే హాయిగా మహారాజుల్లా ఆడుకోవటం ప్రారంభించారు. అదండి కథ. అనువు కాని చోట అవికులమనరాదు అని ఆ అమ్మాయి వెనక తిరగాలని ట్రై చేసిన అతనికి తగిన శాస్తి జరిగింది వాళ్ళ నాన్న చేతుల్లో. అది. Thank you very much. ధన్యవాదాలు.